ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా విజయరాయిలో నిర్వహించిన స్వచ్ఛ భారత్లో భాగంగా ప్లాస్టిక్ నివారణ, స్వదేశీ వస్తువుల వినియోగం, సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల అవగాహన కార్యక్రమం గ్రామ ప్రజల సహకారంతో విజయవంతంగా పూర్తయింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి గుడ్డ సంచి, మహిళలకు ఆపరేషన్ సింధూర్కు ప్రతీకగా కుంకుమతో కూడిన భరిణ, ప్లాస్టిక్ తెచ్చిన వారికి స్టీల్ వస్తువులు, స్వదేశీ వస్తువుల ప్రదర్శన, సేంద్రియ ఉత్పత్తులపై అవగాహన గ్రామస్తుల సహాయ సహకారాలతో విజయవంతంగా నిర్వహించారు. అలాగే గ్రామంలో బాధ్యతగా ముందుండి సహకరించిన కలిదిండి సురేష్, అరే దుర్గాప్రసాద్, దత్తి వినోద్, పందిరి రామారావు, నామన ధనయ్య, గుర్రం బాలు, మాసాబత్తుల నరేష్, పెద్దిరాజు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు.
అంటే మీ ఆడవాళ్ళు మీరే వచ్చారు. రాజు నెంబర్ తెచ్చిన వస్తువులు స్టీల్ బాక్స్. అలాగే మనం షాపుల్లోకి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ మళ్ళీ లాటరీ పద్ధతిలో మూడు బట్టలు అవి కూడా వచ్చే అవకాశం. ప్లాస్టిక్ తగ్గించడం వాడకం అవగాహన.
పర్లా.
మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి ఎందుకు ఇస్తున్నాము ప్లాస్టిక్, ఎందుకు ఇస్తున్నాము అని చెప్పాలి.
ఏయ్, మోదీ గారి శుభాకాంక్షలు.
ప్లాస్టిక్ వాడటానికి ప్రయత్నపూర్వకంగా తగ్గిస్తాము.
నరేంద్ర మోడీ గారు ఈ మధ్య కాలంలో మన భారతీయుల్ని టెర్రరిస్టులు చంపేశారు కదా కొంతమంది. దాని మీద ప్రతిచర్యగా మన మోడీ గారు ఏం చేశారంటే పాకిస్తాన్ మీద అటాక్ చేసి ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ చంపి మన యొక్క స్త్రీల గౌరవాన్ని నిలుపుతూ ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. దానికి సింబాలిక్ గా ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము కూడా కుంకుమతో కుంకుమ భరణి కూడా ఇస్తున్నాం. ఉం? మళ్ళీ వచ్చి
లేదండి, పక్కన ఎక్కి.